రాజీమార్గమే రాజమార్గమని, లోక్ అదాలత్ ద్వారా ఇరుపక్షాల కక్షిదారులు అంగీకారంతో సత్వర పరిష్కారం పొందొచ్చని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి న్యాయమూర్తి ఎం రాజేందర్ తెలిపారు. ఈ నెల 21న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కోర్టు ప్రాంగణంలో జరిగే జాతీయ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. క్రిమినల్ కాంపౌండబుల్ కేసులు, సివిల్ తగాదా కేసులు, ఆస్తి విభజన కేసులు, వైవాహిక జీవితానికి సంబంధించిన కేసులు, బ్యాంకు రికవరీ, టెలిఫోన్ రికవరీ కేసులు, విద్యుత్ చౌర్యం, చెక్ బౌన్స్ కేసులు, వాహన ప్రమాద పరిహార కేసులు తదితర రాజీ పడదగిన అన్ని కేసుల్లోనూ కక్షిదారులు రాజీ పడాలని సూచించారు.
ఇల్లందు, మణుగూరు, భద్రాచలము, దమ్మపేటలో కూడా ఈ లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే కోర్టులో కేసులు పెండింగ్ ఉన్నాయో వాళ్ళు తమ తమ కోర్టులో వెళ్ళేసి సివిల్ కానివ్వండి, క్రిమినల్ కానివ్వండి, లేకపోతే మిగతా కేసులు కూడా రాజీ చేసుకునే కేసులు రాజీ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నామండి. దీనివల్ల మనకు ఒకవేళ క్రిమినల్ కేసెస్లో, కాంపౌండబుల్ కేసెస్లో రాజీ చేసుకుంటే మనకు టైం ఒకటి సేవ్ అవుతుంది. సో మనకు కూడా డబ్బులు కూడా సేవ్ కావడం జరుగుతుంది.